పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. రేపు అనగా నవంబర్ 24 ఆదివారం శెట్టిబలిజ ఇరు రాష్ట్రాల వన సమారాధన పార్టీల అతీతంగా జరుగుతూ ఉంది. ఈ ఇరు రాష్ట్రాల మీదట ఎవరికైనా పిలుపు అందకపోతే ఇదే పిలుపుగా భావించి అందరూ రేపు జరగబోయే ఇరు రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధనకు హాజరవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా గత 2 సంవత్సరాల్లో 2022 సంవత్సరానికి గాను సుమారు 50,000 మంది ఈ వన సమారాధనకి హాజరవటం జరిగింది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో అందరూ కూడా హాజరవటం, అలాగే ప్రశాంతంగా మళ్ళీ ఇళ్ళకి చేరుకోవడం జరిగింది. అలాగే 2023 సంవత్సరానికి గాను సుమారు 1,20,000 మంది హాజరవటం, అదే ప్రశాంతత మళ్ళీ ఎక్కడా కూడా సైలెన్స్ లిప్పడం కానీ ఏ అపశృతి, చిన్న అపశృతి కూడా జరగకుండా తమ తమ ఇళ్ళకి చేరుకోవడం కూడా జరిగింది. ఈ యొక్క వన సమారాధన, శెట్టిబలిజ వన సమారాధన ముఖ్య ఉద్దేశం ఒకటే, కులమంతా కలిసి ఉండటం. ఈ మధ్య కాలంలో కులాల మధ్య కుంపటి పెట్టే నాయకులు కొంతమంది తయారవుతున్నారు, వాళ్ళని గుర్తించి దూరం పెట్టడం. మిగతా కులం కలిసి ఉండటం, మిగతా కులాలందరితో పాటు కలిసి ఉండటం, ఒక మంచి వాతావరణాన్ని సృష్టించడం ముఖ్య ఉద్దేశంతోనే పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క వన సమారాధనకి హాజరు కావాలని చెప్పి శెట్టిబలిజ వన సమారాధనకి శెట్టిబలిజ సంఘీయులు, మహిళలు, పిల్లలు, మొత్తం యువత అందరూ కదిలి రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా గత 2 సంవత్సరాలు కానీ ఈ సంవత్సరం కానీ ఈ యొక్క విలేకరులు తమ సహకారాన్ని పూర్తిగా అందించారు. అలాగే పోలీస్ శాఖ వారు కూడా పూర్తిగా సహకారం అందించారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మీ అందరి సహకారం కోరుతా ఉన్నాను. అలాగే పోలీసుల సహకారం కూడా కోరుతా ఉన్నాను. మరొకసారి యువత అందరికీ ఒకటే విజ్ఞప్తి, దయచేసి ఎవరూ కూడా సైలెన్సర్లు తీయొద్దు, త్రిబుల్ రైడింగ్ రావద్దు. ఎంత జాగ్రత్తగా వచ్చారో ఈ సభకి అంతే జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే మీ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు 1000 కళ్ళుతో మీ మీద ప్రాణాలు పెట్టుకుని బతుకుతూ ఉన్నారు. కాబట్టి ఏ ఏ జీరో కట్టలు కానీ ఈ సైలెన్స్లు ఇప్పడం కానీ చేయకుండా ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.